ఉమ్. ఇది మంచి ఫోటో.
ఆగస్టు ఒకటో తారీఖున అనంతపురం జిల్లా హిందూపురం కొత్త జిల్లాలో మడకశిర నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారు ప్రజావేదిక కార్యక్రమానికి రావడం జరుగుతుంది. అతి సాదాసీదాగా ఎటువంటి హంగు ఆర్భాటాలు లేకుండా జనసామాన్యంతో కలిసి సాగేలా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఆ పల్లె వాసులతోటి పల్లెల్లో ఉన్నటువంటి వివిధ రకాల సమస్యల్ని తెలుసుకునే దానికోసం ప్రజా స్పందనని తెలుసుకుంటూ ప్రజల మనోభావాలకు అనుగుణంగా ప్రభుత్వ పాలసీలను రూపుదిద్దే రకంగా ఈ ప్రజావేదిక కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమానికి ఇక్కడ వస్తున్న తరుణంలో ఇంతకు ముందులాగా ఆర్భాటంగా బస్సులేసి లారీలేసి డ్వాక్రా సంఘాలని తరలించేటువంటి కార్యక్రమం కాకుండా ఎక్కడికి వెళ్తారో అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల్ని, ఆ ప్రాంత సమస్యల్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. గతంలో ఎవరు కూడా చేయనటువంటి రకంగా హంగు ఆర్భాటాలకు దూరంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం మంచి ఫలితాలను ఇస్తుందని ఆశిస్తాం. ఇప్పటికే ఒక నెల సాగింది, ఇది రెండో నెల ఈ మడకశిర నియోజకవర్గంలో చేర్చుకోవడం అనేటువంటిది ఎంతో సంతోషకరమైన విషయం. దీంట్లో ప్రధానంగా గ్రామస్తుల పాత్ర ఎక్కువ ఉంటుంది. మన బయట నియోజకవర్గాల నుంచి వచ్చే వాళ్ళు ఉండరు, బయట నియోజకవర్గాల నుంచి వచ్చే నాయకులు ఉండరు. ఈ గ్రామంలో ఉన్నటువంటి మహిళలు, యువకులు, వృద్ధులు, రైతులు ప్రతి ఒక్కరిని ఆ సమావేశంలో పాలు పంచుకునేలాగా చేసి వాళ్ళ వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ అభిప్రాయాలు, స్థానిక సమస్యలు ఇవన్నీ తెలుసుకునేటువంటి ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తారు. దా తదనుగుణంగానే ప్రభుత్వ పాలసీలు, భవిష్యత్తులో కార్యక్రమాల్ని రూపొందించుకోవడం జరుగుతుంది. దాన్ని ఖచ్చితంగా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. అట్లానే దానికి స్థలం కూడా గ్రామం మధ్యలో, ఊరి మధ్యలో అందరికీ అనుకూలంగా ఉండేటువంటి గుడి పక్కనో, బడి పక్కనో, గుడిలోనో, గుడికి అనుకూలం పక్కనో ఇట్లాంటి స్థానాల్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. చక్కటి ప్లేస్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తప్పకుండా ఈ కార్యక్రమం విజయవంతం అవుతుంది.